నా పేరు కస్తూరి నాని అండి, సంస్కృతమ్మ మాది. ఇండిపెండెంట్ MLAగా పోటీ చేస్తున్నా నేను. సపోర్ట్ చేయాలి మీరు అంతా కూడా. పర్లేదమ్మా, నా కష్టం పోనే పర్లేదు కానీ, అలా కాదు, నా కష్టం పోయినా పర్లేదు కానీ మన నియోజకవర్గం ఎప్పటికీ డెవలప్ అవ్వట్లేదు.
అయ్యా నయం అలాగ అనకండి.
ముఖ్యంగా మన nidadavole మండలంలో మీ ఊరైతే రోడ్లు లేవు.
లేవండి అసలు, అదే వచ్చింది.
అసలు ఊరు, నేను ఒక ఊరు మామూలుగా 7-8 గంటలు తిరిగేస్తున్నాను. మీ ఊరు అప్పుడు రెండో రోజు తిరుగుతున్నాను నేను, ఎందుకంటే రోడ్లు లేక.
కాదు బాబా, అసలు రోడ్లే లేవండి మాకు అసలు.
అదే అన్నాను, ఏ ఊర్లో కూడా ఇంత అధ్వానంగా రోడ్లు లేవు.
లేదండి.
ఫస్ట్ ప్లేస్ మీకే ఇస్తాం మేము. ఎందుకు ఫస్ట్ ప్లేస్ మీకు? రోడ్లు అసహ్యంగా ఉన్నాయని.
అది
అది రోడ్లు పాడైపోయిన రోడ్లు కోరుమాడి ఫస్ట్ ప్లేస్ నియోజకవర్గంలో.
అది తీ బాబా, నిజంగా నువ్వా, నేను చెప్తున్నాను, నాకు మాత్రం పింఛనీ అంటే పింఛనీయే రాయలేదు అసలు ఇప్పటికి.
నేను సపోర్ట్ చేయండి అమ్మా నాకు.
అలాంటి ప్రెసిడెంట్లు, అలాంటి నెంబర్లు.
అమ్మా నేను అదే చెప్తున్నానమ్మా, కులాలు మతాలు వర్గాలు భేదాలు చూసుకున్నారనుకో మన వాళ్ళకి ఇచ్చుకుంటారు, అవునా?
అవునండి అవునండి
ఎవరు కావాలో వాళ్ళకి అన్ని వాళ్ళకే ఉంటాయి.
అవును.
వాళ్ళకే పెన్షన్ ఉంటది, వాళ్ళకే ఇళ్ల స్థలం ఉంటది, వాళ్ళకే అన్ని ఉంటాయి, అవునా?
అన్ని అన్నీ వాళ్ళకే.
అందరికి సమానంగా
చూసేవాళ్ళే కావాలి.
చూసిన వాళ్ళే కావాలి.
అది మామ చెప్పింది చూసావా, అది నేనే, అర్థమైందా?
అవునండి అవునండి
నాకు ఎలాంటి భేదాలు లేవు. మీరందరూ నన్ను పోటీ గెలిపించండి ఈసారి అమ్మా.
అవునండి.
వెళ్ళొస్తానండి అమ్మా.
దేనికైనా బాబా ఏమిటికి
నేనా ఏ పార్టీకి సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానమ్మా, అర్థమైందా? ఏ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు నాకు.
తెలవాలి కదండి మరి.
మళ్ళీ తిరగండి, ఇప్పుడే కాదు మళ్ళీ
మళ్ళీ గుర్తొచ్చిందా మళ్ళీ వస్తాను నేను ఓ రోజు.
అది
కావాలి బాబా.
అలాగే అమ్మా, అలాగే అమ్మా, వెళ్ళొస్తాను అమ్మా. ఇగో మీ వయసు ఎంత?
90
ఇప్పుడు ఒక 5-6 MLAలు చూసుంటాము, ఇంకా ఎక్కువే చూసుంటావు.
ఎక్కువే.
ఏ ఈ ఊరు అలాగే డెవలప్ అవ్వకుండా ఉంది, అవునా కాదా?
మంచోళ్ళు పెట్టండి, మా ఇంట్లో పెట్టండి, లేని వాళ్ళకి పెడతారు స్వామి.
ఇప్పుడు ఈ 90 ఏళ్ళ నుంచి నువ్వు ప్యాలెస్ కట్టమన్నావా ఎవరినన్నానే?
లేదు
ఏం కట్టమన్నావు? నడతకో రోడ్డు,
అంతే.
అంతే అండి.
మురుగునీరు వెళ్తాకే డ్రైనేజీ, అంతేనా?
డ్రైనేజ్ ఏమి లేదండి.
మనకేనా కావాలా? అది నేను ఆ రెండు వేపిస్తాను.
అదే మన
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వందల కోట్లు 200 కోట్లు పెట్టి బ్రిడ్జిలు కట్టను, కానీ మనకు రోడ్లోనే డ్రైనేజీలు చేపిస్తాను నేను.
అయ్యా అయ్యా
అవునండి, అది చాలు.
బాబా, ఎప్పుడు ఎవరు వచ్చినా మా రెక్కలు మాకు తప్పవు, కానీ మా గుమ్మాలు మా ఇల్లు జ్వరాలు రాకుండా ఎలా చెప్తే శుభ్రం చేసే అవి వచ్చే చాలు.
అవును, అది జ్వరాలు నేను అదే చేస్తాను. నీకు ఆ మాట ఇస్తున్నాను నేను, అర్థమైందా?
బాబా ఎంతమంది నెంబర్లు వస్తున్నారండి.
నువ్వు నేను ఎమ్మెల్యే అవుతాం కూడా చూస్తావు, మళ్ళీ పట్టుకి.
ఏ మళ్ళీ మేము గెలిచాక పోసేస్తాం, అందరి మట్టుకెళ్ళి అందరూ చేసేస్తాం, ఆయనకి వేస్తాం, నెంబర్ వచ్చేస్తున్నాడు. తర్వాత నెంబర్ ఇంటికి బాబా రోడ్డు ఎలా ఉంది, పిల్లల జ్వరాలు ఆ వానాకాలం బండ కింద ఉంటుంది.
అవునమ్మా,
ఎమ్మెల్యేని అడిగి వచ్చి చెప్తాంలే అంటున్నారు. ఇప్పుడు నేను ఎన్నేళ్ళు అయినా ఈ రోడ్డు పడలేదు బాబా.
అవును, అవునమ్మా,
చచ్చిపోయిన రెడ్డి గారు మాత్రం ఈ చౌటి కాలాలు కట్టించాడు ఆయన గుడిమంట.
అవునమ్మా, అవునమ్మా.
అంతే
నేను అందుకనే అమ్మా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అర్థమైందా, ఫస్ట్ ఫస్ట్ చేసేది ఏంటంటే మన ఊరే కాదు, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పల్లెటూరులో కూడా రోడ్లు, డ్రైనేజీలు, అర్థమైందా?
అయ్యా అంతే.
ఫస్ట్ ప్రయారిటీ అదే.
పేరు వస్తా బాబా, అలా చేస్తే పేరు
పేరు వస్తానమ్మా, పేరు గురించి కాదు, మీ అందరికీ మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను నేను, అర్థమైందా?
చెయ్యాలి చెయ్యాలి, చేస్తాం.
నువ్వు నాకు సపోర్ట్ చేయి ఈసారి, నేను మళ్ళీ నాకు గుర్తుపట్టుకొచ్చి మళ్ళీ నీకు చెప్తాను నేను, అర్థమైందా?
అది
నీ ఓటుతోనే మొదలవుతుంది నా మార్పు. అది అది
వేస్తాను బాబా, నేను వేస్తాను.
నేను వేస్తాను బాబా.
అటు చూడు.
ఓటు నేను వేస్తాను.
అది ఎలా చూపించు. అలాగే నాకు ఓటు వేస్తానని చెప్పింది, అలా ఎలా చూపించండి. అదే.
ఓటు వేస్తాను బాబా, నేనే వేస్తాను.
అది.
మీకేనండి.
అది.
ఏమైనా గెలుస్తారు మీరు.
Thanks అమ్మా.
నెగ్గుతారు, ఏమైనా నెగ్గుతారు.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను.